తులసీ సంయుత దైత్యజిత్ పద రజస్తోమంబు కంటెన్ మహోజ్వలమై దిక్పతి సంఘ సంయుత జగత్ సౌభాగ్య సంధాయియై కలిదోషావళి నెల్లబాపు దివిజద్గంగా ప్రవాహంబులో పలికింబోయి మరిష్యమానుడగుచున్ ప్రాయోపవేశంబునన్. పరీక్షిత్ మహారాజు యొక్క మానసిక స్థితిని, ఆయన చేస్తున్నటువంటి చేయాలనుకున్నటువంటి కార్యక్రమాన్ని ఈ పద్యంలో వివరిస్తూ ఉన్నాడు. నిన్నటి రోజున మనం ఆయన ఏ విధంగా ఆలోచన చేశాడు, ఎప్పుడైతే శమీకుని యొక్క శిష్యుడు వచ్చి, రాజా ఏడు రోజులలో నీకు మృత్యువు ఆసన్నం కాబోతోంది, అది కూడా తక్షకుడనే పాము కాటుకు గురి అయి నువ్వు మరణిస్తావు అని తెలియచెప్పగానే, పాము విషాగ్ని కీలలకు ప్రాణములెగిన ఎగుగాక, నా ప్రాణము ఆ పాము కాటుకు గురైపోయినా పర్వాలా, ఈ భూమియు రాజభోగములు పోయిన ఇప్పుడ పోవుగాక, సౌదామిని బోలిన జీవనము తథ్యముగాదల్లబోసి నేనేమిటికి మారుదిట్టుదు ముని కుమారకు దిర్నివారకున్ అన్నాడు. నేను ఎందుకని అనవసరంగా తిట్టాలి? ఈ జీవితము మెరుపు తీగలాంటిది, అలా ఒక్క ఆకాశంలో మెరుపు మెరిసి వెళ్ళిపోతుంది. కాబట్టి నా తదనంతర కార్యక్రమం ఏమిటో ఆలోచిస్తాను అని భావించాడు తప్పితే నన్ను తిట్టిన ఆ మునికుమారుని తిడదాం అనుకోలే, శపిద్దాం అనుకోలే, మరణ దండన విధిద్దాం అనుకోలే. ఇది మనం బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. నిన్నటి రోజున కూడా నేను చెప్పాను, మునికుమారుడి శాపము అంటే నీ ప్రారబ్ధము, పాము కాటు అంటే కాల ప్రవాహము, పరీక్షిత్తు అంటే జీవుడు. ఇప్పుడు ఈ పరీక్షిత్తుకు ఏమనుకున్నాడు అంటే, దండశూక శవము తండ్రిపై వేచిన పులియ తిట్టపోవు లేక సుతుడు. సచ్చిన పామును తండ్రి మెడలో వేస్తే ఏ కొడుకైనా తిట్టకుండా ఎలా ఉంటాడు, శపించకుండా ఎలా ఉంటాడు? నేను చేసింది తప్పే అని తలపోశాడు తప్పితే ఈ అవస్థకు కారణం ఒక పదిహేనేళ్ల పిల్లవాడు, వాడికి మరణదండన విధిస్తాను లేకపోతే ప్రతిశాపం ఇవ్వాలి అనుకోలే. మనం కూడా జీవితంలో వచ్చే సమస్యలను చూసి చలించి వాణ్ణి వీణ్ణి తిడుతూ ఉన్నావా అసలు ఉన్నావా అని దేవుణ్ణి కూడా ప్రశ్నిస్తాం. గజేంద్రుడంతటి వాడే కలడు కలండను వాడు కలడో లేడో అన్నాడు పోతన భాగవతంలో, సంస్కృత భాగవతంలో అన్నాడు. కానీ telugu భాగవతంలో మనకు తార్కాణం కాబట్టి మనం ఎలా ఆలోచిస్తామో పోతనామాత్యుడు కూడా అలానే చెప్పాడు.
కాబట్టి అలా ఆలోచించకండి. వచ్చే ప్రతి కష్టము ఏదో ఒక కర్మ ఫలమే, వచ్చే ప్రతి సుఖము చేసిన పుణ్యకర్మల యొక్క పర్యవసానమే. కనుక పాపము పుణ్యము లేనటువంటి కర్మరహితమైన స్థితికి నువ్వు చేరాలి అంటే ఎదుటివాడిలో కూడా భగవంతుడే ఉన్నాడన్న భావనతో నువ్వు జీవితం గడపాలి అంటే ఏం చెయ్యాలి? పరీక్షిత్ ఏం చేశాడో అది చెయ్యాలి. అందుకే పరీక్షిత్తు ఏమనుకుంటాడంటే, దేవతలను బ్రాహ్మణులను గోవులను అవమానించి హింసించి హతమార్చేటువంటి దౌర్భాగ్య ఆలోచన నాకు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనుకున్నట్ట. ఇలా తనలో తానే తర్కించుకున్నాడు పరీక్షిత్ మహారాజు. దామోదర పదభక్తిన్ కామాదుల గెలిచినాడు కావున కరుణన్. ఆయన నిరంతరము ఆ దామోదరుడి మీద భక్తి కలిగిన వాడు కావటం వల్ల సామర్థ్యం ఉండి కూడా ప్రతిశాపం ఇవ్వలేదు. దోష సంగిన్ శృంగిన్, దోషంతో ఉన్నటువంటి ఆ శృంగికి ప్రతిశాపం ఇవ్వలేదు. కారణం దామోదర పదభక్తిన్. ఇక్కడ పరమాత్మను దామోదర అన్న శబ్దంతో సంబోధన చేశారండి పోతనామాత్యుడు. దామము అంటే తాడు, ఉదరము అంటే పొట్ట. ఆయనను తాడుతో బంధించింది ఆ తల్లి. కానీ రెండు అంగుళాల కొరత ఏర్పడేది ఆ తాడుకి ఎప్పుడు. ఏమిటి ఆ రెండు అంగుళాలు అంటే అహంకారము మమకారము అనే రెండు అంగుళాలు ఆమెను కట్టిపడేయటంతో ఆమె భగవంతుణ్ణి కట్టలేకపోయింది. ఇప్పుడు ఈయన నిరంతరము ఆ దామోదరుడి యొక్క భక్తి ఉండటం వల్ల తిరిగి శపించాలి అన్న ఆలోచన రాలా. ఇప్పుడు ఇది మీకెందుకు చెప్తున్నాడు పోతనామాత్యుడు అంటే, మీరు కూడా నిరంతరము ఆ భగవంతుని యొక్క పాదములను ఆశ్రయించినట్టయితే ఎదుటివాడి మీద మీకు ద్వేషం కలగదు. రాగద్వేష విలుప్తైస్తూ విషయాన్ ఇంద్రియైశ్చరన్ ఆత్మవశైర్ విధేయాత్మ ప్రసాదమధిగచ్చతి అని చెప్తుంది భగవద్గీత. అంటే రాగము ద్వేషము లేకుండా నువ్వు కనుక అన్ని విషయాలను భోగాలను అనుభవించగలిగితే దానివల్ల నీకు ఎలాంటి కష్టము రాదు. క్రికెట్ మ్యాచ్ చూస్తున్నానండి, ఎవరు బాగా ఆడితే వాడు గెలవాలి అనుకున్నాడు అనుకోండి, మీకు బీపీ రాదు. ఇండియా గెలవాలి ఇంగ్లాండ్ ఓడాలి అన్న భావన మీకుంటే ఇండియా మీద రాగము ఇంగ్లాండ్ మీద ద్వేషము ఉంటుంది. ఇండియా గెలిస్తే గెలిచామన్న సంతోషంతో గుండె ఆగుతుంది, ఇంగ్లాండ్ గెలిస్తే ఓడామన్న బాధతో గుండె ఆగుతుంది, బీపీ పెరుగుతుంది. కాబట్టి దామోదర పద భక్తిన్, ఒక సాధువు ఉండేవాటండి. ఆ సాధువు దగ్గర ఒక అద్భుతమైన గుర్రం ఉండేది. ఈ గుర్రం గురించి ఆ ఊరి ప్రజలంతా చాలా చెప్పుకుంటూ ఉంటే ఒక దొంగ ఆ గుర్రాన్ని ఎత్తుకుపోవాలనుకున్నాడు. ఎలా ఎత్తుకుపోవాలి, ఆ సాధువుని ఎలా మోసం చేయాలి అని ఆలోచన చేసి ఆశ్రమంలో శిష్యుడిగా జాయిన్ అయ్యాడు. ఒక సంవత్సర కాలం పాటు సాధువును చాలా భక్తి ప్రపత్తులతో సేవించాడు. ఒకరోజు గురువుగారు మీ గుర్రం ఎక్కి కాస్త అలా తిరిగి వస్తాను అన్నాడు. సరే ఎక్కమన్నాడు, తీసుకెళ్ళమన్నాడు. ఇహ సంవత్సర కాలం సేవించిన నేపథ్యంలో ఆ గుర్రాన్ని ఎత్తుకెళ్ళేటప్పుడు గురువుగారికి నిజం చెబుదాం అనుకున్నాడు. అనుకొని, గురువుగారు నేను వెళ్ళిపోతున్నాను, నేను దొంగని, ఇంతకాలం నాటకం ఆడాను కాబట్టి ఈ గుర్రాన్ని ఎత్తుకుని వెళ్ళిపోతున్నాను నేను, మీరు ఏమనుకోకండి అన్నాడు. ఒక్క మాట, ఎలాగో తీసుకెళ్తాను నువ్వు తీసుకెళ్ళాను, ఒక్క మాట, ఈ గుర్రాన్ని నేను నీకు ఇచ్చానని చెప్పు కానీ నువ్వు ఎత్తుకుపోయావని చెప్పకు అన్నాడు. వాడు ఆశ్చర్యపోయాడు దొంగ, ఏమిటి ఇలా చెప్తున్నాడు ఏంటి, ఏదన్నా పోతే ఊళ్ళో వాళ్ళందరికీ చెప్తాం, పక్క ఊరికి కూడా వెళ్ళి చెప్తాం, అలాంటిది ఒక సంవత్సర కాలం పాటు ఆయన దగ్గర వినయంగా సేవ చేసి ఆయనను మోసం చేసి గుర్రాన్ని తీసుకెళ్తుంటే నేనే ఇచ్చానని చెప్పమంటాడు ఏమిటి అని, ఎందుకండి అన్నాడు. అంటే ఏం లేదయ్యా, సంవత్సర కాలం పాటు నువ్వు నన్ను సేవిస్తూ ఉంటే ప్రజంతా గుర్తించారు, నువ్వు నా గొప్ప శిష్యుడు అనుకున్నారు. ఇప్పుడు నువ్వు ఎత్తుకెళ్ళావని తెలిస్తే ఇంకెవ్వడిని ఏ గురువు శిష్యుడిగా స్వీకరించడు. నేను ఇచ్చానని చెప్తే ఒక సంవత్సర కాలం పాటు సేవిస్తే ఆ గురువుగారు ఎంత మంచివారు, గుర్రాన్నే ఇచ్చేశారు అన్నటువంటి కీర్తి ప్రతిష్టలు నీకు నాకు ఇద్దరికీ వస్తాయని చెప్పాడు. ఇది నేను ఇక్కడ చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, జరిగిన పర్యవసానం ఎలాగో జరుగుతుంది, గుర్రాన్ని ఎలాగో పోగొట్టుకోవాలి మనం, ఈ దేహం అనే గుర్రం ఎలాగో పడిపోతుంది. ఈ పడిపోయే క్రమంలో వాణ్ణి వీణ్ణి తిట్టడం ఎందుకో, నిరంతరము భాగవత పద్యాలను అభ్యాసం చేస్తూ ఆ krishna కథలోని మాధుర్యాన్ని మనం అందుకోగలిగితే అంతా ఆనందమే. ఇదే ఇక్కడ దామోదర పది భక్తిని కామాదుల గెలిచినాడు గావున కరుణన్, కరుణతో మళ్ళీ శాపం ఇవ్వకుండా ఆయన తనను తాను నియంత్రించుకోగలిగాడు. ఇదే సంయమనము అంటే. నీ సంయమనమాన్ని నువ్వు కోల్పోవడానికి కారణము రాగము, ద్వేషం. ఇలా ఆయన ప్రతిశాపం ఇవ్వకుండా ఏం చెయ్యాలి అంటే, ఈ దేహం ఎలానో పడిపోయేదే కాబట్టి గంగా దగ్గరకు వెళ్ళి నా ప్రాణాన్ని వదిలేస్తే పుణ్యం దొరుకుతుంది అనుకున్నాడు. తులసీ సంయుత దైత్యజిత్ పద రజస్తోమంబు కంటెన్ మహోజ్వలమై దిక్పతి సంఘ సంయుత జగత్ సౌభాగ్య సంధాయి కలిదోషావళి నల్లబాపు దివిజగంగా ప్రవాహంబులో పలికిన్బోయి మరిష్యమానుడగుచున్ ప్రాయోపవేశంబునన్.
ఇప్పుడు అనుకున్నాడు, తులసి సంయుత దైత్యజిత్ పద రజస్తోమంబు కంటే ఎంత అద్భుతమైన పదాలు చూడండి. తులసితో కూడి ఉన్నటువంటి దేవతలకు కూడా ఆలవాలమైనటువంటి దైత్యులనందరినీ జయించినటువంటి విష్ణుమూర్తి యొక్క పాదముల నుంచి వచ్చినటువంటి ఆ గంగా జలం కంటే కూడా పవిత్రమై దిక్పతి సంఘ దిక్పాలకులు అంటే అష్టదిక్పాలకులు, తూర్పుకు ఇంద్రుడు, దక్షిణానికి యముడు, ఉత్తరానికి కుబేరుడు, ఇలా వీళ్ళందరికీ వాళ్లను సేవిస్తున్న వారికి దిక్పతి సంఘ సంయుత జగత్ సౌభాగ్య సంధాయ్య, ఈ జగత్తుకు అందరికీ కూడా సౌభాగ్యాన్ని ఇచ్చేటువంటి కలిదోషావళి నెల్ల బాపు, కలి దోషాలనంటిని పోగొట్టగలిగిన దివిజ గంగా ప్రవాహము. గంగాదేవి గురించి చెప్తున్నాడు. గంగా గాయత్రి, గోవు గోవిందుడు, భగవద్గీత కించిదధీత గంగాజలలవ కణికాపీత సకృత ఏవ మురారి సమర్చ తస్య కరోతి యమేన చర్చ. గంగకు ఎంత ప్రాశస్త్యం ఉన్నది. తులసీ దళాలతో కూడినటువంటి ఆ నారాయణుడి యొక్క పాద పద్మముల నుంచి ప్రవహించినది. మీరు ఒక విషయం బాగా జ్ఞాపకం పెట్టుకోవాలండి. మనం చేసే ప్రతి ఆచారంలో, పాటించే ప్రతి సాంప్రదాయంలో అద్భుతమైనటువంటి సామాజిక ఆధ్యాత్మిక ప్రయోజనం ఉంటుంది. గంగా నది నీరు ఎందుకని గొప్పది అంటే, బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని పరిపాలిస్తున్నప్పుడు లండన్ నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు మంచినీళ్ళు కావాలి, అన్ని రోజులు నౌకలో ప్రయాణం చేసి రావాలంటే థేమ్స్ నదీ జలాలను తెచ్చుకునేవాళ్ళట. కొద్ది రోజులకు అవి పాడైపోయేవిట. కానీ గంగాదేవిని, గంగా నీటిని తీసుకువెళితే ఎంతకాలమైనా అద్భుతంగా ఉంటాయి. మనం కూడా అందుకే కాశీకి పోయినప్పుడల్లా గంగా జలాన్ని పట్టుకొస్తాం. ఎక్కడి నుంచి వచ్చింది పవిత్రత గంగకు అని ఎంతో పరిశోధన చేశారు, ఎవరికి అర్థం కాల. మనకు అర్థమైంది, ఎందుకంటే అది విష్ణు పదముల నుంచి, శివుడి శిరము నుంచి వచ్చినవి కనుక. కైలాస శిఖరం మీద ఆ శివుడు వేంచేసి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి భారతదేశంలో జన్మించాం మనం. తులసి అంటే ఎన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతా యదగ్రే సర్వవేదాశ్చ తులసి త్వాం నమామ్యహం అని ప్రతిరోజు తులసికి నమస్కారం చేసుకుంటాం. అక్కడి నుంచి అద్భుతమైన ప్రాణవాయువు ప్రతినిత్యం వస్తుంది కాబట్టి ప్రతి ఇంట్లో తులసి చెట్టు ఉండాలమ్మా. ఒక్కసారైనా వెళ్ళి గంగా నదిలో స్నానం చేసి రావాలి. ఈ ఆచారాలన్నీ ఎందుకు చెబుతున్నాము అంటే, నువ్వు సాధన చెయ్యాలంటే ఫస్ట్ ఆరోగ్యంగా ఉండాలి, మనస్సు ప్రశాంతంగా ఉండాలంటే శారీరక దృఢత్వం ఉండాలి. ఇలా శారీరకమైనటువంటి ఆరోగ్యాన్ని, మానసికమైనటువంటి సంతులనాన్ని రెండింటిని అందించేటువంటి అద్భుతమైన నదులు, దేవతామూర్తులు, మహానుభావులు భారతదేశంలో ఉన్నారు. కనుకనే భారతదేశంలో మాటి మాటికి ఆ భగవంతుడు పుడుతూ ఉంటాడు. భారతవర్ష జంతువుల భాగ్యమునేమని చెప్పవచ్చు.
అని మనం భాగవతంలో తర్వాత వస్తుంది. వీళ్ళ భా వీళ్ళ యొక్క భాగ్యమే భాగ్యము. తడవకోసారి పరమాత్మ వచ్చి వీళ్ళతో స్నేహం చేసి మరీ వీళ్లకు మార్గదర్శకం చేసి వెళతాడు. ఇది కారణ జన్మ కలిగిన మనువులంతా జన్మించగలిగినటువంటి అద్భుతమైన ప్రదేశం. అలా పరీక్షిత్తు కూడా ఇహ ప్రాణం పోతుంది తప్పనిసరి అర్థమైపోయింది ఆయనకి. ప్రాణం పోయేటప్పుడు ప్రతివాడికి తెలుస్తుందండి. కానీ మనం ఏం చేస్తాం, ఇంకా బతకాలి, ఇంకా ఈ దేహంలో ఉండాలి, జీర్ణమైపోయినటువంటి ఇంద్రియాలను ఆశ్రయించి ఇంకా బతకాలన్న కోరికలో జీవిత పరమార్థమేమిటో గుర్తించే ప్రయత్నం చేయం. దంతంబులు పడకుండగానే తనువునందు ఆరూఢి ఉన్నప్పుడే, కాంతాజనములు రోయనప్పుడే, జరాక్రాంతంబుగానప్పుడే చింతన్ నిన్ను దల్లవలగదా శ్రీకాళహస్తీశ్వర అంటాడు. కాబట్టి అన్ని పటుత్వంతో ఉండి మాట్లాడగలిగినప్పుడు, ఆలోచించగలిగినప్పుడు, నడవగలిగినప్పుడు, ఆడగలిగినప్పుడు, పాడగలిగినప్పుడు, చూడగలిగినప్పుడు, చేయగలిగినప్పుడే ఆ భగవత్ అర్చన చేస్తూ, భగవద్గీతాన్ని జపిస్తూ, భాగవత పద్యాలు నేర్చుకుంటూ జీవితం యొక్క పరమార్థం ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదే ప్రయత్నాన్ని పరీక్షిత్తు మహారాజు చేస్తున్నాడు కనుక అందుకే గంగానదికి పోయి ప్రాయోపవేశం ద్వారా ప్రాణాన్ని వదలాలి అనుకున్నాడండి. ఏడు రోజుల్లో మృత్యు ఉన్న పరీక్షిత్తు. మనకు కూడా మృత్యువు ఏడు రోజులలోనే ఉన్నది. ఆదివారం నుంచి శనివారం లోపల ఏదో ఒక రోజు మనం ప్రాణాన్ని వదలాల్సినటువంటి అగత్యం ఏర్పడుతుంది. పరమాత్మ సాయుధ్యానికి చేరుకోవలసినటువంటి అదృష్టము దొరుకుతుంది. కనుక పరీక్షిత్తు అంటే జీవుడు అని తెలిసి పరీక్షిత్తుడు ఏం చేశాడో అది చేసే ప్రయత్నం చేద్దాం. ఓం తత్సత్.